ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించిన పలు ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ల పెంపకం పేరుతో గత 2 నెలల క్రితమే అడ్వాన్స్గా మేనేజ్మెంట్ సీట్లు దాదాపు 10 నుంచి 14 లక్షల రూపాయలు అమ్ముకొని తీరా సీట్లు ఇవ్వకుండా ప్రభుత్వం పెంచట్లేదని చేతులెత్తేసిన సందర్భంలో విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు బీజేవైఎం నాయకులతో కలిసి ఇంజనీరింగ్ కళాశాలలో ఆందోళన చేయడం జరిగింది. దీంతో వెంటనే దిగివచ్చిన యాజమాన్యం వారం రోజుల్లోపు విద్యార్థుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. పరిష్కరించని యెడల కాలేజీలలో ఆందోళనను తీవ్రతరం చేస్తామని కళాశాల యాజమాన్యం ఈ సందర్భంగా వారు హెచ్చరించడం జరిగింది.
పుస్తకాలు అమ్ముకొని కూడా పట్టుకొచ్చి ఇలా ఇటు సైడ్ రా. మనం ఇటు పోతుందా, ఇటు పోదాం, ఇట్లా ఇట్లా ఇటే పోతుందా? మీకు యూనివర్సిటీ చెప్పిందా ఇవాళ ఎక్స్ట్రా మేనేజ్మెంట్ సీట్లు వస్తున్నాయని? లేదా గవర్నమెంట్ చెప్పిందా? మీ కౌన్సిల్ చెప్పిందా? ఎవరు చెప్పిందని ఇవాళ మీరు అంతమంది పేరెంట్స్ దగ్గర ఫీజులు వసూలు చేసిండ్రు?
ఈరోజు మూడు కాలేజ్ మొత్తం పలగొట్టే పోతే మంచిగా ఉండదు.
ఆ? ఎవరు చెప్పిందని వసూలు చేసిల్లబ్బా? మీరు రమ్మని, మీ చైర్మన్ సాబ్ రమ్మని చెప్పి మాట్లాడతా. ఏం తమాషాలు అయిపోయినాయి మొత్తం. ఇంజనీరింగ్ అంటే ఒక వ్యాపారం లెక్క అయిపోయినాయి. ఇవి చదువు చెప్పే సంస్థల లెక్క లేవు ఇవి. ఇలా ఒక దందా లెక్క, ఇది ఒక మాఫియా అయిపోయింది ఇవాళ. ఇంజనీరింగ్ కాలేజ్ ఒక మాఫియాలకు అడ్డ అయిపోయింది ఇవాళ. ఒక వ్యాపార సంస్థలు అయిపోయినాయి. ఇందుకోసమా ఇవాళ ఈయన ఇన్ని సంస్థలు పెట్టుకునేది? వ్యాపార సంస్థలా లేకపోతే చదువు చెప్పే సంస్థలా ఇవి?
వాటర్ తాగు.
ఆ? లక్ష లక్షలు, ఇప్పుడు లక్ష లక్షల డొనేషన్ ఫీజు 14 లక్షలు 15 లక్షల రూపాయలు తీసుకొని ఏం తమాషాలు ఇవంతా? రమ్మనండి ఎవరు?
అమ్మో! ఇంత పెద్దదా?